2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షం కారణంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని హైదరాబాద్కు వెళ్లే రోడ్డు మార్గం అస్తవ్యస్తంగా మారింది. రోడ్డు కొట్టుకుపోవడంతో పాటు వాహనాలు కూడా కొట్టుకుపోయాయి. దీంతో అధికారులు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా రాకపోకలు నిలిపివేశారు. భారీ వర్షం కురవడంతో రోడ్డు మార్గం కూడా వరద దాటికి కొట్టుకుపోయింది. సుమారుగా 500 నుంచి 700 మీటర్ల వరకు రోడ్డు కొట్టుకుపోయింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వరప్రధాని నిజాం సాగర్ ప్రాజెక్టు 28 గేట్లు ఎత్తివేయడంతో మంజీరా నది పరవలు తొక్కుతుంది. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షం కురవడంతో నిజాం సాగర్ ప్రాజెక్టు నిండుకుండలా కలకల్లాడుతుంది. సుమారు 28 గేట్లు ఎత్తివేయడంతో 2 లక్షలకు పైగా క్యూసెక్కుల వరద నీరు మంజీరాలోకి విడుదల చేశారు. దీంతో బాన్సువాడ సమీపంలోని బొళ్ళక్పల్లి మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. మరోవైపు భారీ వర్షాలకు మంజీరా పరివాహక ప్రాంతాలు నీట మునిగాయి. సాలూర మండలంలోని మంజీరా నది పరివాహక గ్రామాలు గాజాపూర్, హుంసా, మందర్న గ్రామాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద ఉధృతి గంట గంటకు పెరుగుతుండటంతో గ్రామంలోని ప్రజలకు సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గ్రామాలకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి.
చిన్న క్లౌడ్ బర్స్ట్ లెక్క వచ్చింది.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సుందర్శాల గ్రామంలో వరదలతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సరస్వతి బ్యారేజ్ బ్యాక్ వాటర్ ప్రభావంతో గ్రామంలోని పత్తి పొలాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. సుమారు 200 ఎకరాలలో పత్తి పంట మట్టిలో కలిసిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎగువ ప్రాంతాల్లోని ఎల్లంపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో అన్నారం సరస్వతి బ్యారేజ్ నిండుకుండలా మారింది. బ్యాక్ వాటర్ పొలాలకు చేరి పంటలను ముంచేయడమే కాకుండా ప్రధాన రహదారులపై కూడా నీరు నిలిచిపోవడంతో రాకపోకలు పూర్తిగా దెబ్బతిన్నాయి. నిర్మల్ జిల్లా బాంసా గడ్డెన్న ప్రాజెక్టు 5 గేట్లు ఎత్తివేయడంతో లోతట్టు ప్రాంతమైన రాహుల్ నగర్, ఆటోనగర్ కాలనీలకు భారీగా వరద నీరు వచ్చి చేరే అవకాశం ఉంది. దీంతో sub collector Sanket Kumar, town CI Gopinath, tahsildar Praveen కుమార్లు రాహుల్ నగర్ కాలనీ వాసులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి అన్ని వసతులు కల్పిస్తున్నట్లు సబ్ కలెక్టర్ తెలిపారు. బైంసా, రాహుల్ నగర్, ఆటోనగర్ కాలనీలను అధికారులు ఖాళీ చేయిస్తున్నారు. 2 రోజులుగా కురుస్తున్న అతి భారీ వర్షాలతో నిర్మల్ జిల్లాలో అపార పంట నష్టం జరిగింది. జిల్లాలో వరి, పత్తి, సోయా వంటి పంటలకు చెందిన పొలాలు పూర్తిగా నీట మునిగి రైతును నష్టాల పాలు చేసింది. వర్షం విలయం తగ్గడంతో రైతులు తమ పంట చేళ్లకు వెళ్లి నిలిచిన నీటిని తోడే ప్రయత్నం చేస్తున్నారు. వరి పొలాల్లో ఎక్కడ చూసినా ఇసుక మేటలే కనిపిస్తున్నాయి. వర్షం ద్వారా జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు జలయంత్రాంగం ప్రయత్నాలు మొదలుపెట్టింది. జిల్లాలో ఎంతమేరకు నష్టం వాటిల్లింది, ఏ ఏ పంటలు నష్టపోయాయని అధికారులు లెక్కలు వేస్తున్నారు.
పాటు కొంచెం పైన హైట్లో పెట్టుకోండి. మీరు కూడా వెళ్ళాలి ఇక్కడ నుంచి. ఎందుకైనా మంచి చిన్నపిల్లలు అందరూ ఉన్నారు, ఇబ్బంది అవుతుంది. పెట్టు నాలుగు పెద్ద ఈడ దాని మీద పెట్టి మంచం హైట్ అవుతుంది. లేకపోతే ఒక పని చేయండి అమ్మా.
ఇక్కడ ఉన్నది. 3-4 రోజుల నుంచి ఏదైతే భారీ వర్షాలు కురవడం వల్ల మరి ఉంసా, మందర్న, కాజాపూర్ ఈ 3 గ్రామాలు కూడా జల దిగ్బంధంలో చిక్కుకోవడం జరిగింది. మరి 3 గ్రామాల ప్రజలు కూడా ఈరోజు అర్ధనాదాలు ఘోషిస్తున్నా కూడా ప్రభుత్వము మరి ప్రభుత్వ యంత్రాంగము మరి స్థానికంగా ఉండి మరి 3 గ్రామాల ప్రజలకు కూడా సాలూరా మండలం ఏదైతే హెడ్ క్వార్టర్ ఉందో సాలూరా మండలం హెడ్ క్వార్టరానికి ఈ ప్రజానికానికి తరలించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు తరలించాలంటే ఉంసా కానీ, మందర్న కానీ, కాజాపూర్ కానీ ఈ గ్రామాల ప్రజలకు తరలించాలంటే మధ్యలో వాగులు ఉండడం వల్ల ఆ వాగుల ద్వారా మరి పబ్లిక్ తరలించడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పబ్లిక్ ప్రజలకు మరి అక్కడ ఉన్నటువంటి వంటలు చేసుకోవడానికి వంట సామాగ్రి లేకపోవడం, మరి అక్కడ వంటలు బియ్యం కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ ఇటువంటి సామాగ్రి తడిచిపోవడము, మరి ఇల్లు కూలిపోవడము, మరి పైనుంచి వర్షం ఉండడం వల్ల మరి ఏం తినలేక మరి అక్కడ ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మరి ప్రభుత్వం వెంటనే అక్కడ ఉన్నటువంటి 3 గ్రామాల ప్రజలకు ఆహార పదార్థాలు అందించాలని మేము కోరుతా ఉన్నాము.
హౌసింగ్ బోర్డు కాలనీ కౌంటీ ఇంట్లో వరద వల్ల చాలా ప్రభావం జరిగింది. ఏ ఒక్క లీడర్ రాలేడు, ఎవ్వరు రాలేరు. ఇళ్లలో నీళ్ళు పోయినాయి, మొత్తం అన్ని ఎక్కడెక్కడ స్మాష్ అయిపోయినాయి. అక్కడ మేము మార్నింగ్ 9:30కి అక్కడ ట్యాంక్ పైన తట్టుకుంటే ఓన్లీ పోలీస్ సిఏలు ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ వచ్చారు. వాళ్ళు తీసుకురావడానికి ప్రయత్నం చేసినా బట్ వాళ్ళ వల్ల ఏ ఎన్డీఆర్ఎఫ్ టీం రాలేదు, ఎవ్వరు రాలేరు, ఒక లీడర్ రాలేడు. మరి ఎందుకు ప్రజలకు సీఎం ఏమో చెప్తాడు, వరద లోతట్టు ప్రాంతాలు అప్రమత్తం చేసినాం, కలెక్టర్ అప్రమత్తంగా ఉండాలి వాళ్ళు వీళ్ళని. ఏ లీడర్ రాలేడు, ఏం చేయలేరు, కలెక్టర్ కూడా రాలేడు, ఆర్డీఓ రాలేడు, ఎవ్వరు రాలేరు. గవర్నమెంట్ ఎవరి కోసం పనిచేస్తుంది? ప్రజల కోసం.